హ్యాండ్ కి డిఫరెంట్ హ్యాంగింగ్ ఉన్నాయి, మొత్తం గ్రాండ్ వర్క్ ఉన్నాయి.
వావ్,
Six hundred madam, six hundred six fifty కి ఉన్నాయి మేడం. మాత్రం छह सौ पचास ఆరు.
ఫుల్ హెవీగా వచ్చేసింది. Okay
Black colour wow three forty కి ఉన్నాయి మేడం. బల్క్ తీసుకుంటే త్రీ ఫార్టీ ఉన్నాయి.
ఓకే
కలర్స్ ఉన్నాయి త్రీ ఫార్టీ రేంజ్ లో.
కలర్స్ అండ్
ఇది సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ కి ఉన్నాయి మేడం. సెవెన్ ఫిఫ్టీ రేంజ్ లో ఉన్నాయి మేడం. ఇది చాలా beautiful flower design madam. Quality మంచిగా ఉన్నాయి madam.
okay
Only eight hundred rupees కి ఉన్నాయి.
చాలా సిక్స్ ఫిఫ్టీ కంటే చాలా చాలా బాగున్నాయి భయ్య అసలు.
దగ్గర చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి.
అవును, మనకి ఇలా లైన్స్ టైప్ లో డిఫరెంట్ వర్క్ వచ్చేసింది. చాలా eight hundred only.
Only eight hundred madam, wholesale price. Video call facility, అన్ని ఫెసిలిటీ ఉన్నాయి మేడం. అండ్ రీసెలర్ కి ఫుల్ సపోర్ట్ ఉన్నాయి. ఇది కిరాక్ డిజైన్ మేడం, పెళ్లి కోసం ఫుల్ డిమాండ్ మేడం.
మొత్తం బ్రైడల్
పదహారు వందలు మేడం, ఓన్లీ పదహారు వందలు. ఎస్ మేడం,
సిక్స్ సిక్స్టీన్ హండ్రెడ్ లో మనకి ఇంత హెవీ క్వాలిటీ వచ్చేస్తుంది కాబట్టి.
ఫుల్ డిమాండ్ ఉన్నాయి మేడం.
ఓకే,
आपको फिफ्टी सिक्स रुपीज पेर गिरा, ट्रेंडिंग डिजाइन होनी मैडम. थर्टी सिक्स रुपीज में जोड़ी गिरा मैडम, आप only one eighty rupees dozen,
wow, super multi colours వచ్చేసి మొత్తం డిఫరెంట్ గా వచ్చేసింది.
बराबर वन टेन पड़ा आपको जोड़ी, easily two forty two fifty sell कर सकते हैं madam. Full demand madam, beautiful wow, hundred rupees जोड़ी गिरा आपको.
Okay okay
फिफ्टी कलर्स, पचास कलर मिलेंगे आपको, तो आपको ट्वेंटी रुपीज आएंगे madam.
okay twenty rupees only. Hi friends, నేను మీ అంజలి. ఈ రోజు మీ ముందరికి ఒక సూపర్ డూపర్ వీడియో వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసి స్పెషల్లీ మీకోసం అన్నమాట. ఇదేంటంటే మనకి బేగం బజార్ లో భైరవ్ కలెక్షన్ నుండి వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మనకి మగ్గం వర్క్ మెటీరియల్ కానీ, హ్యాంగింగ్స్ కానీ అండ్ మగ్గం వర్క్ పీసెస్ కూడా. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వాళ్ళకి అండ్ పట్టు సారీస్ కొనుక్కున్నారు దానికి మ్యాచ్ అయిపోయిన బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే కావాలా, రెడీమేడ్ లో విత్ బ్లౌజ్ పీస్ తో త్రీ హండ్రెడ్ కి మనకి ఇక్కడ మగ్గం వర్క్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. మీరు షాక్ అవుతారు ఫ్రెండ్స్, ప్రైజెస్ విత్ కలెక్షన్ చూసారంటే అంత తక్కువ ప్రైస్ లో మంచి వెరైటీ మగ్గం వర్క్స్ అయితే ఉన్నాయి. ఫుల్ బ్రైడల్ కూడా మనకి థౌసండ్ లో వచ్చేస్తున్నాయి అనమాట. కలెక్షన్ చూసే ముందు వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు స్క్రీన్ పైన ఇస్తున్నా, లొకేషన్ అనేది కూడా మెన్షన్ చేస్తున్నా. డైరెక్ట్ గా స్టోర్ కి వెళ్ళి సింగిల్ కూడా రిటైల్ ప్రైసెస్ లో తీసుకోవచ్చు. అలాగే ఆల్ ఇండియా లెవెల్ లో సింగిల్ కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. షిప్పింగ్ చార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందా. మినిమం సిక్స్ థౌసండ్ బిల్ చేశారంటే షాప్ పర్పస్ మీకు free shipping A P Telangana. Okay friends, collection ఎలా ఉందో చూద్దాం. చూస్తే ముందుగా ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్ గా వస్తే మరి ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్ తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. వావ్, అది మీరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎలాంటి కలెక్షన్ ఉందో, ప్రైజెస్ అనేవి ఎలా ఉన్నాయో ఈజీగా తెలిసిపోద్ది. వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టుకుంటే మీకు నచ్చిన వాళ్ళకి కూడా షేర్ చేసేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి రేట్స్ ఎలా ఉన్నాయి, కలెక్షన్ ఎలా ఉందో లుక్ వేద్దామా. చలో
హలో మేడం, నమస్తే వ్యూయర్స్. నా పేరు ఆయుష్ లోనే, నా షాప్ పేరు భైరవ్ కలెక్షన్, సెల్లార్ బన్నాజీ మార్కెట్ లో ఉన్నాయి madam. Near Osmania hospital, landmark Swastik మిర్చి ఉన్నాయి.
ఈ రోజు బ్లౌజ్ కి కలెక్షన్ చూపిస్తాం మేడం. ఇంకా హ్యాంగింగ్ కలెక్షన్ నా షాప్ లో టైలరింగ్ మెటీరియల్ కి అన్ని ఐటమ్ దొరుకుతాయి మేడం. అన్ని ఐటమ్ హ్యాంగింగ్ ఉన్నాయి, కాసులు ఉన్నాయి, మోనాలిసా బీడ్స్ ఉన్నాయి, లేసెస్ ఉన్నాయి, డోరీ ఉన్నాయి, ఈ silver hanging, gold hanging.
ఓకే
Our speciality madam hanging లో ఉన్నాయి మేడం. భైరవ్ కలెక్షన్ అంటే హ్యాంగింగ్స్ ఉన్నాయి మేడం.
ఓకే
వంద ప్లస్ ఐటమ్ ఉన్నాయి మేడం. ఈ ఈ రోజు పర్చేసింగ్ త్రీ థౌసండ్ ఉన్నాయి మేడం. ఇంకా సిక్స్ థౌసండ్ కి పర్చేసింగ్ చేయంటే ఓన్లీ ఆంధ్ర అండ్ తెలంగాణకి ఫ్రీ డెలివరీ ఉన్నాయి. కొత్తగా కలెక్షన్ ఉన్నాయి మేడం మన షాప్ లో ఉన్నాయి మొత్తం హైదరాబాద్ లో. ఇది హ్యాంగింగ్ డిజైన్, కలకత్తాకి డిజైన్ ఉన్నాయి.
ఓకే ఓకే మనకి హ్యాండ్ కి డిఫరెంట్ గా హ్యాంగింగ్ వచ్చేసినాయి.
ఎలా ఉంది హ్యాండ్ కి డిఫరెంట్ హ్యాంగింగ్ ఉన్నాయి, మొత్తం గ్రాండ్ వర్క్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి మేడం.
వావ్, ఓకే అండ్ ఫినిషింగ్ కూడా మనకి చాలా బాగా వచ్చేసింది.
Yes madam,
full thread filling తో నీట్ గా వచ్చేసింది. వావ్, హ్యాంగింగ్ కూడా.
ఇది ఓన్లీ నా దగ్గర ఉన్నాయి, हमारे पास ही है मैडम, कहाँ पर भी नहीं मिलेंगे आपको.
ఓకే, క్యా ప్రైస్ है భయ్యా?
इसका सिक्स हंड्रेड है मैडम, सिक्स हंड्रेड से Eleven hundred की रेंज में रहता है.
Six hundred. ఓకే
డిజైన్ బట్టే ప్రైస్ ఉంది మేడం. వావ్ డిజైన్ ఉన్నాయి మేడం. ఇది చాలా మంచి డిజైన్ ఉన్నాయి, చాలా రెస్పాన్స్ ఉన్నాయి ఈ డిజైన్ కి.
ఓకే, వావ్, మనకి డిఫరెంట్ గా వచ్చినట్టుగా ఉంది design. Hand and kundans and flowers వచ్చేసి.
సిక్స్ ఫిఫ్టీకి ఉన్నాయి మేడం, మాత్రం छह सौ पचास, ఆరు వందల యాభై.
ఓకే, వావ్, చాలా బాగుంది భయ్యా.
ఇది బల్క్ కి ప్రైస్ ఉన్నాయి మేడం, ఒకటి రెండు పీస్ కి ప్రైస్ లేవు. మినిమం ఫైవ్ సిక్స్ పీస్ తీసుకుంటే ప్రైస్ ఉన్నాయి.
ఓకే
అండ్ ఇంకొకటి ఆఫర్ బి ఉన్నాయి మేడం, ఆరు వేలకి పర్చేసింగ్ చేస్తే అంటే ఫ్రీ డెలివరీ ఉన్నాయి ఆంధ్ర తెలంగాణలో,
ఓకే, సిక్స్ థౌజండ్ కి తీసుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ డెలివరీ.
వావ్
ఎలా ఉన్నాయి మేడం? మేడం సిక్స్ ఫిఫ్టీకి ఉన్నాయి మేడం.
వావ్, చాలా బాగుంది మనకి.
థ్రెడ్ డిజైన్ ఉన్నాయి, చాలా మంచి డిజైన్ ఉన్నాయి.
అండ్ విత్ బ్లౌజ్ బ్లౌజ్ కి డిఫరెంట్ డిజైన్ వచ్చేసినట్టుంది. మనకి ఒక్క డిజైన్స్ లో కలర్స్ అనేవి ఎన్ని అందుబాటులో ఉంటాయి భయ్యా?
ఎస్ మేడం, సిక్స్ కలర్స్ ఉన్నాయి madam And ten designs ఉన్నాయి.
Six colours. ఓకే
ఫ్రీ టెస్ట్ ఉన్నాయి మేడం ఇవి.
ఓకే, వావ్, మనకి మంచి మెజెంటా కలర్ అంటారు కదా.
మజంతా కలర్ వావ్, ఇది సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ.
ఓకే, దీనికి వచ్చేసి మనకి మ్యాంగో ఇది పికాక్ లాగా డిఫరెంట్ లుక్ వచ్చేసింది. మనకి బ్యాక్ అనేది కూడా మంచి హెవీగా వచ్చేసింది.
చాలా మంచి డిజైన్ ఉన్నాయి, ఫుల్ రెస్పాన్స్ ఉన్నాయి మేడం. పెళ్లికి చాలా మంచి ఉన్నాయి, కొంచెం డిఫరెంట్ ఉన్నాయి మేడం, कुछ हटके.
ఓకే, సూపర్ ఉంది భయ్యా. యా, డిజైన్స్ అన్ని కూడా మనకి డిఫరెంట్ గా ఉన్నాయి. అండ్ సిక్స్ ఫిఫ్టీ అంటే యా ఇవి మనకి ఓకే బ్లౌజ్ పీస్ తో సహా విత్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది అసలు.
आपको हैदराबाद में भी नहीं मिलता मैडम ऐसा, कलकत्ता डिजाइन ఉన్నాయి.
ఓకే,
आज के डेट में सबसे ज्यादा ये चल रहा है मैडम, मारवाड़ी टेस्ट है, अभी अपने साउथ में बहुत क्रेज है.
వావ్,
सिर्फ सात सौ रुपए का है मैडम.
ఓకే ఓకే, ఇది మంచి మనకి ఇంకా ఫుల్ హెవీగా వచ్చేసింది. ఫుల్ థ్రెడ్డింగ్ తో మనకి ఎల్బో హ్యాండ్స్ కావాలన్నా పెట్టుకోవచ్చు, విత్ షార్ట్ పెట్టుకోవాలన్నా. వర్క్ చాలా బాగుంది భయ్య, నీట్ నీట్ ఫినిషింగ్ వచ్చేసింది.
థ్రెడ్ వర్క్ ఉన్నాయి, కుछ ఫినిషింగ్ అన్ని మంచిగా ఉన్నాయి మేడం. కలకత్తా డిజైన్ ఉన్నాయన్నా,
ఓకే,
హైదరాబాద్ కి వర్క్ లేవు మేడం ఇవి.
ఈ ఒక్కటి రోజ్ పింక్ లో డిఫరెంట్ డిజైన్ మేడం, ఆరు వందల యాభైకి.
మంచి రోజ్ పింక్ లో వచ్చేసింది. వావ్, సూపర్ భయ్యా. ఈ డిజైన్ కూడా మనకి ఫుల్ హెవీ వచ్చేసింది.
ఎస్, నెక్ బి మంచి ఉన్నాయి, ఫ్రంట్ ఉన్నాయి, హ్యాండ్ ఉన్నాయి.
చాలా చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీలో అంటే సూపర్ ఉంది అసలు, క్వాలిటీ బాగుంది మెయిన్ మనకి.
ఇది బల్క్ కి ప్రైస్ ఉన్నాయి మేడం, ఒకటి రెండుకి ప్రైస్ లేదు మేడం.
ఓకే ఓకే మినిమం సిక్సెస్
ఒకటి పీస్ చేస్తే షిప్పింగ్ ప్రైస్ వేరే ఉన్నాయి మేడం.
కొంచెం రీటైల్ ప్రైస్ అనేది ఉంటుంది.
రీటైల్ మేడం ఒకటి fifty rupees hundred rupees extra ఉన్నాయి డిజైన్ బట్టి.
ఓకే, ఒక్కొక్క డిజైన్ లో మనకి సిక్స్ కలర్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఓకే,
ఈ బాటిల్ గ్రీన్ మేడం.
వావ్, ఇది ఒక రకం డిజైన్. ప్రతి డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా మంచిగా వచ్చింది. దీంట్లో కూడా మంచిగా నీట్ గా థ్రెడ్ ఫిల్లింగ్ వచ్చింది.
క్లాత్ క్వాలిటీ B చాలా సూపర్ ఉన్నాయి మేడం.
వర్క్ కూడా చాలా బాగుంది భయ్. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ సేల్ పీసింగ్ అంటే కొంచెం క్వాలిటీ ఉండలేదు, ఇది క్వాలిటీ అనేది సూపర్ ఉంది అసలు.
ఈజీలీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పోతాయి మేడం. ఇది ఐటమ్ షాప్ కోసమే ఉన్నాయి ఇది.
ఓకే, Wow, super.
ఒకటి రెండు పీస్ చేస్తే షిప్పింగ్ డిజైన్ వేరే ఉన్నాయి మేడం, రేట్ వేరే ఉన్నాయి. యాక్చువల్లీ ఇది బల్క్ ప్రైస్ ఉన్నాయి.
ఓకే, మనకి ఇందా చూసిందంటే ఇది ఒక డిఫరెంట్. ఓకే
ఈ రోజు నేను కొత్తగా బ్లౌజ్ కలెక్షన్ మేడం. ఇది black colour wow three ఫార్టీకి ఉన్నాయి మేడం.
okay, త్రీ ఫార్టీలో.
హోల్స్ ఇది హోల్సేల్ ప్రైస్ ఉన్నాయి మేడం, రిటైల్ ప్రైస్ లేవు. బల్క్ తీసుకుంటే త్రీ ఫార్టీ ఉన్నాయి.
ఓకే
ఒకటి రెండు పీస్ కి ప్రైస్ లేవు. ఒకటి రెండు పీస్ తీసుకుంటే నాలుగు వందలు ఉన్నాయి మేడం.
ఓకే,
ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం, ఈ కలర్స్ ఉన్నాయి త్రీ ఫార్టీ రేంజ్ లో.
కలర్స్ అండ్ బ్లౌజ్ పీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
ఎస్ మేడం, చాలా డిజైన్ ఉన్నాయి, ఇరవై ప్లస్ డిజైన్ ఉన్నాయి మేడం.
Okay,
are ఇరవై ప్లస్ కలర్ ఉన్నాయి. క్వాలిటీ
blouse piece కూడా మనకి వన్ మీటర్ వచ్చేస్తుంది.
వన్ మీటర్ ఉన్నాయి ఆర్ క్వాలిటీ మంచిగా ఉన్నాయి మేడం.
యా, క్లాత్ కూడా మనకి ప్యూర్ ఆఫ్ ఫట్ క్వాలిటీ వచ్చేసింది.
ఎస్ మేడం, చాలా మంచి క్లాత్ ఉన్నాయి, చాలా మంచి design, wow design.
చాలా బాగుంది అసలు క్లాత్ క్వాలిటీ కూడా. Pink లో కూడా మనకి అన్ని different different pink colours అన్ని వచ్చేసినాయి.
Yes madam, yes yes చాలా మంచి మంచి డిజైన్ ఉన్నాయి మేడం.
ఓకే
క్వాలిటీ చాలా మంచి ఉన్నాయి, క్వాలిటీ నుంచి ఏం షికాయత్ లేదు మేడం.
ఓకే, వావ్, అన్ని మనకి డిజైన్ కి ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నారు. అన్నిట్లో కలర్స్ ఆప్షన్ ఉంటుంది మనకి.
ఎస్ మేడం, ఇంకా మజంతా కలర్.
వావ్, ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
ఎస్, ఇంకా కృష్ణా కలర్ ఉన్నాయి మేడం, గ్రే కలర్ ఉన్నాయి, సేమ్ నెక్ ఉన్నాయి, ఓన్లీ హ్యాండ్ డిఫరెంట్ ఉన్నాయి మేడం.
ఓకే, వావ్, ఓకే, మనకి డిఫరెంట్ డిఫరెంట్. ఇది ఒకటి వచ్చేసి మనకి బాక్స్ టైప్ లో డిఫరెంట్ గా మొత్తం స్టోన్ వర్క్ కూడా చాలా మంచి ఫినిషింగ్ వచ్చేసింది.
ఫినిషింగ్ మంచిగా ఉన్నాయి, ఎలా డిజైన్ ఉన్నాయి మేడం. హ్యాండ్ వేరే వేరే ఉన్నాయి, నెక్ సేమ్ ఉన్నాయి.
త్రీ ఫార్టీలో ఇన్ని వెరైటీస్ మనకి.
త్రీ ఫార్టీ ఇది హోల్సేల్ ప్రైస్ ఉన్నాయి, బల్క్ కి ప్రైస్ ఉన్నాయి మేడం. ఒకటి రెండు పీస్ కి ప్రైస్ లేవు మేడం.
ఓకే,
ఒకటి రెండు పీస్ కి నాలుగు వందలు మినిమం సిక్స్ సెవెన్ పీస్ తీసుకుంటే ప్రైస్ ఉన్నాయి.
మినిమం సిక్స్ పీసెస్ అట్లా. ఓకే
ఇప్పుడు మేడం ఫుల్ హ్యాండ్ లో ఇది కొత్తగా ట్రెండింగ్ లో ఉన్నాయి మేడం.
ఓకే, ఫుల్ గా మనకి హ్యాండ్ Bridal.
చాలా మంచి మంచి డిజైన్ ఉన్నాయి. Yes madam, ఎలా ఉన్నాయి మేడం?
okay, wow, ఎంత ప్రైస్ భయ్యా ఇది?
ఇది సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీకి ఉన్నాయి మేడం. ఇది only bulk price ఉన్నాయి మేడం.
wow, seven hundred సెవెన్ ఫిఫ్టీలో. ఓకే
ఒకటి రెండు పీస్ కి ప్రైస్ లేవు మేడం. ఇందులో మంచి మంచి డిజైన్ వస్తాయి madam.
Okay,
Full heavy work, full మంచి వర్క్ ఉన్నాయి మేడం.
వావ్, మంచిగా కుందన్స్ అండ్ మంచి థ్రెడ్ ఫిల్లింగ్ నీట్ గా వచ్చేసింది.
క్వాలిటీ నుంచి ఏం షికాయత్ లేవు.
ఓకే,
ఇది మెరూన్ కలర్ మేడం, చాలా బ్యూటిఫుల్ వావ్ డిజైన్ ఉన్నాయి మేడం. ఓ వావ్
ఓకే, మనకి పట్టు సారీస్ అనేవి మంచి అట్రాక్షన్ అయ్యే కలర్స్ కాంబినేషన్ మీద మంచి వర్క్ వచ్చేసింది.
థ్రెడ్ వర్క్ ఉన్నాయి మేడం.
ఓకే ఓకే భయ్యా, seven fifty.
Seven fifty range లో ఉన్నాయి madam.
Okay,
And magenta colour, my favourite colour madam.
Wow, ఇందులో కొంచెం మనకి వర్క్ అనేది డిఫరెంట్ గా వచ్చేసింది హ్యాండ్స్ కి.
ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కి ఉన్నాయి మేడం, మాత్రం మాత్రం ఎయిట్ హండ్రెడ్ కి.
Eight hundred. ఓకే,
చాలా డిమాండ్ ఉన్నాయి మేడం.
wow, super.
Quality మంచి ఉన్నాయి, అన్ని మంచి ఉన్నాయి మేడం. వర్క్ చాలా మంచి ఉన్నాయి, ఫుల్ డిమాండ్ ఉన్నాయి మేడం.
Okay, బాగుంది.
ఇది కొత్తగా పర్పల్, ఇప్పుడు పర్పల్ కలర్ కి డిమాండ్ ఉన్నాయి మేడం.
వావ్, బాగుంది. ఇది కూడా ఒక డిఫరెంట్ వర్క్ వచ్చేసింది. ఫుల్ హ్యాండ్ మొత్తం ఇక్కడ గ్యాప్ లేకుండా ఆల్ ఫుల్ ఫిల్ వచ్చేసింది.
డిఫరెంట్, అన్ని డిఫరెంట్ ఉన్నాయి మేడం.
సూపర్ ఉంది. మన పైన కింద కూడా మనకి కట్ వర్క్ లాగా డిజైన్ వచ్చింది.
ఎయిట్ హండ్రెడ్ రేంజ్ లో ఉన్నాయి మేడం.
ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇది మంచిగా వచ్చేసింది. వావ్, బ్లౌజ్ పీస్ కూడా మనకి క్వాలిటీ బాగుంది అండ్ లెంత్ కూడా మంచిగా ఉంది. ఓకే
ఇది ప్యారెట్ గ్రీన్ మేడం. ఇది ఒకటి వేరే డిజైన్ ఉన్నాయి, అట్కే డిజైన్ ఉన్నాయి,
ఓకే, వావ్, ఇది ఒక డిఫరెంట్ వర్క్.
చాలా చాలా అట్కే డిజైన్ డిజైన్ ఉన్నాయి మేడం.
ఓకే, వావ్, మనకి మొత్తం కల్సన్ టైప్ లో డిఫరెంట్ గా థ్రెడ్ ఫీలింగ్ తో మంచి నీట్ వర్క్ వచ్చేసింది.
కిరాక్
సెవెన్ ఫిఫ్టీ అంటే ఓన్లీ మనకి చాలా చాలా గ్రేట్ బై, ఎందుకంటే బయట చేయించుకోవాలంటే టూ థౌసండ్ దాకా ఉంటుంది.
బయట twelve hundred, fifteen hundred, two thousand range లో దొరుకుతాయి మేడం.
ఎస్ ఎస్, చాలా బాగుంది.
ఇది ఓన్లీ షాప్ కోసం ప్రైస్ ఉన్నాయి మేడం. ఒకటి రెండు పీస్ కి ప్రైస్ లేవు మేడం.
ఓకే
అండ్ ఇది రెడ్ కలర్ మేడం,
ఓకే,
చాలా మంచి చాలా beautiful flower design madam.
Wow, ఇది కొంచెం మనకి రౌండ్ సర్కిల్ వచ్చేసి మొత్తం స్టోన్ ఫీలింగ్ వచ్చేసింది.
Full work ఉన్నాయి madam, thread work.
Full all over. Okay, bridal కి అయితే చాలా బాగుంటాయి భయ్యా. Okay
Quality B మంచిగా ఉన్నాయి madam. Only eight hundred rupees కి ఉన్నాయి మాత్రం, ఎయిట్ హండ్రెడ్ ఆరు సో రూపాయలు, ఎనిమిది వందలు.
ఓకే okay okay, గ్రీన్ కలర్ లో ఇది ఒక డిఫరెంట్ వర్క్. వావ్, సూపర్ ఉంది భయ్యా అసలు. ఇది కూడా ప్రతి వర్క్ కూడా చాలా బాగుంది మనకి డిఫరెంట్ గా.
అండ్ మేడం బాటిల్ గ్రీన్, ఇలా టెన్ ట్వెల్వ్ కలర్ వస్తాయి మేడం ఈ టైప్ డిజైన్ లో.
వావ్, ఇది మనకి మంచి టెంపుల్ టైప్ లో వచ్చేసింది, కట్ వర్క్ వర్క్ లాగా చాలా బాగుంది. ఓకే
అన్ని యూనిక్ డిజైన్ ఉన్నాయి మేడం. మన షాప్ బి యూనిక్ ఉన్నాయి, డిజైన్ బి యూనిక్ ఉన్నాయి madam.
Okay,
Rama colour,
wow, మనకి ఒక్క డిజైన్స్ లో సిక్స్ సెవెన్ కలర్స్ అందుబాటులో ఉంటాయి.
yes madam.
Okay okay,
Shade దొరికితే మేడం డిజైన్ చూడు, చాలా మంచి ఉన్నాయి,
చాలా బాగుంది. అండ్ ఫినిషింగ్ స్పెషల్లీ చెప్పాలంటే చాలా నీట్ గా వచ్చేసింది. ఓకే, మంచిగా మనం వర్క్ ఎలా చేయించుకుంటాం ఆ విధంగా చేసేస్తాం.
యూనిక్ డిజైన్ ఉన్నాయి మేడం. ఎస్, వందల యాభైకి ఉన్నాయి మాత్రం, ఆరు వందల యాభై.
Only six fifty. Wow, మనకి చూడొచ్చు బ్యాగ్ కూడా మంచి హెవీగా వచ్చేసింది నీట్ గా. చాలా సిక్స్ ఫిఫ్టీ కంటే చాలా చాలా బాగున్నాయి భయ్యా అసలు. ఓకే
అన్ని దొరుకుతాయి మేడం. కొత్తగా కలెక్షన్ వస్తుంది మేడం, కిరాక్ డిజైన్.
ఓకే, వావ్, మనకి మొత్తం లైన్స్ లో వచ్చేసింది.
నెక్ చాలా డిఫరెంట్ ఉన్నాయి, హ్యాండ్ బి చాలా డిఫరెంట్ ఉన్నాయి మేడం. ఇది కొత్తగా చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి.
వావ్, అవును, మనకి ఇలా లైన్స్ టైప్ లో డిఫరెంట్ వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇది ఎంత ప్రైస్ ఉంటుంది భయ్యా?
Only eight hundred madam, wholesale price.
Eight hundred only.
Yes, neck చాలా హెవీ ఉన్నాయి మేడం, కలకత్తా డిజైన్ ఉన్నాయి.
Okay, అవునవును, మంచిగా వర్క్ వచ్చేసి ఫ్రంట్ కూడా హెవీగా వచ్చేసింది.
ఎస్, ఇందులో six seven colour దొరుకుతాయి madam.
Okay, six seven colours.
Yes madam, ఒకటి ఇలా రెడ్ ఉన్నాయి, రెడ్ కలర్ చాలా మంచి వావ్ కలర్ ఉన్నాయి మేడం.
Okay ఓకే,
చాలా మంచి, చాలా సూపర్ క్లాత్ చూడు మేడం, చాలా మంచిగా ఉన్నాయి, క్వాలిటీ బి చాలా మంచిగా ఉన్నాయి.
red colour లో వర్క్ అనేది మనకి మంచి ఎంపోజర్ కనిపిస్తుంది. వావ్, సూపర్ ఉంది అసలు. ఎయిట్ హండ్రెడ్ లో బ్యూటిఫుల్ గా ఉంది భయ్యా.
Yes madam,
main ఈ లైన్స్ అనేది మనకి బయట తెప్పించుకుంటే చాలా కాస్ట్ ఉంది. ఓకే
బయట మేడం సేమ్ ఐటమ్ కి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి మేడం.
ఓకే
ఇది బల్క్ కి ప్రైస్ ఉన్నాయి, ఒకటి రెండు పీస్ కి ప్రైస్ లేవు madam.
okay,
And six thousand కి పర్చేసింగ్ చేస్తే అంటే ఫ్రీ delivery ఉంది Andhra Telangana, cash on delivery లేవు మేడం.
free షిప్పింగ్ అనేది ఉంటుంది. Okay,
చేస్తే మేడం ప్రైస్ వేరే ఉన్నాయి, షిప్పింగ్ ఛార్జ్ వేరే ఉన్నాయి.
ఓకే, ఇది ఒక మనకి
వీడియో కాల్ ఫెసిలిటీ అన్ని ఫెసిలిటీ ఉన్నాయి మేడం. అండ్ రీసెలర్ కి ఫుల్ సపోర్ట్ ఉన్నాయి. మన రీసెలర్ కి గ్రూప్ ఉన్నాయి వాట్సాప్ లో, ఇంకా ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉన్నాయి.
గ్రూప్ లో కూడా మనకి daily update ఉంటుంది.
Yes, daily update madam, Instagram లో డైలీ అప్డేట్ చేస్తే.
వావ్, ఫుల్ మొత్తం బ్రైడల్ చాలా బాగుంది భయ్య.
ఇది కిరాక్ డిజైన్ మేడం, పెళ్లి కోసం బ్రైడల్ కి చాలా మంచి ఫుల్ డిమాండ్ మేడం.
ఓకే, చాలా బాగుంది. ఎంత అన్నారు భయ్య?
థ్రెడ్డింగ్ డిజైన్ పదహారు వందలు మేడం, ఓన్లీ పదహారు వందలు, సిక్స్టీన్ హండ్రెడ్, సోలా సో మాత్ర.
సిక్స్టీన్ హండ్రెడ్. అసలు వావ్, వర్క్ అనేది చాలా ఫుల్ ఫిల్ లో వచ్చేసింది భయ్య. మొత్తం థ్రెడ్ ఫిల్ తో స్టోన్ క్వాలిటీ అనేది చాలా చాలా బాగుంది అసలు. సిక్స్టీన్ హండ్రెడ్ అంటే గ్రేట్, బ్యూటిఫుల్.
इसमें कलर देखिए आप, बहुत अच्छे अच्छे प्यारे प्यारे कलर है मैडम।
ఓకే, మంచి ఎల్లో కలర్.
येलो कलर तो पट्टू साड़ी कलर मैडम, ज्यादा चलता है शाले में।
యా, మనకి వెడ్డింగ్ అనగానే మెయిన్ కొద్దిగా ఎక్కువ లైట్ కలర్స్ కూడా ఉంటాయి కదా.
ये हल्दी का टाइम में आप पहन सकते हैं, अच्छा दिखता है, बहुत शानदार है मैडम।
వావ్, హల్దీకి కూడా మనకి రిచ్ లో వేసుకోవచ్చు, ఎందుకంటే sixteen hundred లో మనకి ఇంత హెవీ క్వాలిటీ వచ్చేస్తుంది కాబట్టి సూపర్ అసలు.
Yes madam,
ఫ్రంట్ లో కూడా మొత్తం మనకి నీట్ గా వచ్చేసింది భయ్య.
finishing madam చాలా మంచిగా ఉన్నాయి మేడం.
యా యా, చాలా బాగుంది భయ్య.
ఇది బూటిక్ ఐటమ్ ఉన్నాయి యాక్చువల్లీ.
అవును,
అలా గోల్డ్ మేడం.
ఓకే
అండ్ ఇందులో ఫైవ్ సిక్స్ కలర్ వస్తాయి మేడం, ఇంకా లేవు.
ఓకే,
మెయిన్ మెయిన్ కలర్ వస్తాయి అంటే రేట్ చాలా ఉన్నాయినా ఎందుకు. అలా గ్రీన్ మేడం, గోల్డ్
గ్రీన్ మీద కూడా మంచిగా కనిపిస్తుంది వర్క్ వచ్చేసి.
అండ్ ఎలా
ఓకే
ఫోర్ ఫైవ్ కలర్ వస్తాయి మేడం. రెడ్ కలర్ కి full demand, red pink
okay, red colour కి సో రెడ్ కలర్ మీద కిరాకు ఉంది భయ్య వర్క్ మంచిగా కనిపిస్తుంది.
కిరాక్ మేడం, जबरदस्त।
ఓకే,
आपको हैंगिंग दिखा देता हूँ मैडम, एक एक करके दिखा देता हूँ। हैंगिंग अपना स्पेशलिटी है मैडम, भैरव कलेक्शन हैंगिंग के लिए जाना जाता है। ये सुबह शाम डेली बिकने वाला item madam, daily five years से इसका फुल क्रेज है मैडम।
Okay,
सिंपल और बेस्ट आइटम मैडम।
క్యా ప్రైస్?
इसका मैडम मात्र हंड्रेड रुपीज, వంద
Hundred rupees only.
packet madam.
Okay, six purchase.
ఇది yes five Piece వస్తాయి madam, ten five piece ten piece twenty rupees आपको पेयर गिरा मैडम।
Okay,
इजीली सिक्सटी सेवेंटी आराम से सेल कर सकते हो।
మనకి ఒక టూ పేర్ సేల్ చేస్తే సార్ పేమెంట్ వచ్చేసింది.
ఎస్ మేడం, ఇది ఓన్లీ హోల్సేల్ ప్రైస్ ఉన్నాయి మేడం, రిటైల్ కి ప్రైస్ లేవు.
ఓకే ఓకే,
ప్యాకెట్ ప్యాకెట్ వస్తే విడికాలు లేవు. थाउजेंड के परचेसिंग में ये भी इंक्लूड है, ये और ब्लाउज सब मिला के भी आप सिक्स थाउजेंड का बिल करेंगे तो आपको फ्री शिपिंग हो जाता है।
అలాగలాగే ఏవైనా బిల్ చేసుకొని మనం సిక్స్ థౌసండ్ చేసుకోవచ్చు.
ओ ఇందులో ఏం కలర్ కి సెట్ లేవు మేడం, మీ ఇష్టం కి కలర్ తీసుకో.
ఓకే ఓకే ఓకే, అన్ని మనకి ఆల్మోస్ట్ ఎన్ని కలర్స్ అందుబాటులో ఉంటాయి భయ్యా?
ఇందులో మేడం ఇరవై ప్లస్ కలర్ ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి, ఎక్కడి దగ్గర లేవు మేడం.
Twenty plus colours. ఓకే
మన షాప్ కి స్పెషాలిటీ ఉన్నాయి, అన్ని కలర్ ఉన్నాయి మేడం, అన్ని షేడ్ ఉన్నాయి, అన్ని కలర్ ఉన్నాయి.
ఓకే
ఇది ఒకటి వేరే డిజైన్ పెళ్లి కోసం చాలా ఫుల్ డిమాండ్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఇది షీట్ ఉన్నాయి, నో స్టోన్, బాలు में नहीं आता మేడం.
ఎంత ప్రైస్ పడుతుంది?
मात्र two eighty rupees madam.
Two eighty.
आपको फिफ्टी सिक्स रुपीज पेर गिरा, easily one twenty, one fifty, one eighty आपके ఏరియా के हिसाब से सेल कर सकते हैं. ఇది హోల్సేల్ ప్రైస్, బల్క్ కి రేట్ ఉంది. ఒకటి రెండు ప్యాకెట్ కి ప్రైస్ లేవు మేడం.
ఓకే, మనకి ప్రతి లట్కన్స్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్ని ఉంటాయి మనకి అందుబాటులో.
ఎస్ మేడం, ఇది మేడం నార్త్ ఇండియన్ కి స్పెషాలిటీ, రాజస్థానీ టేస్ట్ ఉన్నాయి. మన సౌత్ లో भी చాలా క్రేజ్ ఉన్నాయి, ఎస్పెషల్లీ ఆంధ్ర తెలంగాణలో క్రేజ్ చాలా ఉన్నాయి.
ఓకే,
ఈ టైప్ కి ఐటమ్ ఉన్నాయి మల్టీలో, టెన్ పీస్ వస్తాయి మేడం.
వావ్, మనకి మంచి రౌండ్ బాల్స్ వచ్చేసి మల్టీ కలర్ లో ఇది కూడా డిఫరెంట్ గా ఉంది భయ్య. బాల్ కూడా మనకి థ్రెడ్డింగ్ కాకుండా డిఫరెంట్ బాలింగ్ వచ్చింది.
Yes madam, ఓన్లీ ట్రెండింగ్ డిజైన్ ఉన్నాయి మేడం.
ఓకే, క్యా ప్రైస్ భయ్యా?
इसका वन एटी मात्र, पूरा पूरा.
వన్ ఎయిటీ పూరా ten pieces and five pairs.
Yes, thirty six rupees में जोड़ी गिरा मैडम.
Okay,
आप hundred rupees में आप टू जोड़ी भी cell कर देते आपको आराम से।
wow, yeah ఈజీగా సేల్ చేసుకోవచ్చు, మనకి ఇంత మంచి క్వాలిటీతో వచ్చేస్తున్నాయి. ఓకే ఓకే,
और ये आपको दिखा देता हूँ, आपको कहीं पर भी नहीं मिलेगा, पूरे हैदराबाद में भी ढूंढेंगे तो खाली भैरव कलेक्शन में मिलेगा।
వావ్, ఇంకా సూపర్ ఉంది. కింద మనకి హ్యాంగింగ్ టైప్ వచ్చేసి డిఫరెంట్ గా.
Full heavy madam, full heavy.
Okay okay, చాలా బాగుంది. ఎంత భయ్యా ప్రైస్?
నాలుగు వందలకి ప్యాకెట్ ఉన్నాయి మేడం, నాలుగు వందలు.
నాలుగు ఫోర్ హండ్రెడ్ కి విత్ మనకి five plates.
ఎయిటీ రూపీస్ జత్తా పడుతుంది మేడం, ఎయిటీ రూపీస్ మాత్రం, ఎయిటీ రూపీస్ పడుతుంది.
Wow, eighty rupees ఈజీగా మనకి బయట వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది భయ్యా సేలింగ్ వచ్చేసి.
ఈజీలీ వన్ ఫిఫ్టీ तो आप आराम से आंख बंद करके।
చాలా బాగుంది అసలు. స్టోన్ అనేది కూడా మనకి మంచి క్వాలిటీ వచ్చింది.
और क्वालिटी अपने पास एक से बढ़ के एक मिलेगा मैडम।
ఓకే,
और एक आपको दिखा देता డిజైన్ మేడం, చాలా మంచి డిజైన్ ఉన్నాయి.
ఆర్ట్ డిజైన్ చాలా మంచి.
ప్రైస్ ఎంత భయ్యా?
ఇది ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ కి ప్యాకెట్ మేడం. ఉన్నాయి
Two hundred silver. Okay
side में ऐसे तो बहुत कलेक्शन है हैंगिंग में, చాలా collection ఉన్నాయి హ్యాంగింగ్ లో, హండ్రెడ్ ప్లస్ కలెక్షన్ ఉన్నాయి.
okay okay
ఈ new item only one eighty rupees dozen, twelve colours దొరుకుతాయి మేడం.
wow okay twelve colours.
And ఎలా ఈ టైప్ కి ఐటమ్ ఉన్నాయి, ఇవి సెట్ దొరుకుతాయి మేడం. ట్వెల్వ్ కలర్ కి సెట్ దొరుకుతాయి, ఒకటి రెండు లేవు మేడం, మూడు వందలు.
ఓకే వావ్, మంచి స్టోన్స్ వచ్చేసి వావ్ సూపర్ వచ్చేసింది.
పోట్లీ డిజైన్ बोलते हैं madam, three hundred rupees dozen.
Super.
और आपको फिर सेट में नहीं जाना है, लूज में होना है तो लूज में भी मिल जाएगा madam.
Okay wow super, అసలు చాలా బాగుంది డిఫరెంట్ గా.
Wow wow design, wow colours,
మనకి అన్ని కలర్స్, ఎన్ని కలర్స్ ఉంటాయి భయ్యా?
twelve colours ఉన్నాయి మేడం.
క్యా ప్రైస్?
इसका आपको आएगा two forty rupees dozen.
Two forty dozen.
Yes madam. और इसमें सिंगल ले सकते हैं आप।
Wow super. అసలు మనకు ఒక పేరు తీసుకోవాలంటేనే హండ్రెడ్ దాకా ఉంటుంది బయట.
Yes madam.
Super ఉన్నాయి భయ్యా.
इसमें ఇష్టం కలర్ తీసుకో మేడం.
ఓకే, ఎన్ని కలర్స్ కావాలి? రెండు కలర్స్ తీసుకోవచ్చు.
ఎస్ ట్వెల్వ్ ఉన్నాయి.
Twelve colours. Okay,
ఎలా బి డిజైన్ ఉన్నాయి మేడం. ఒకటి ఇది టూ ఎయిటీకి డజన్ ఉన్నాయి.
two eighty. Wow, మనకి ఇందాక దాంట్లో మొత్తం స్టోన్స్.
ఇది సెట్ ఉన్నాయి. ఎస్ పన్నెండు కలర్ కి సెట్ ఉన్నాయి మేడం, విడిగా లేవు.
సూపర్. ఏ క్యా price?
Two eighty rupees మాత్రం.
Two eighty. Okay
फिर आपको ये वाला है मिरर का, ये आपको आएगा मैडम, ये भी इसमें सेट नहीं है, ఇష్టం కలర్ తీసుకో మేడం. పద్నాలుగు కలర్ ఉన్నాయి, నూట నలభైకి dozen.
ఓకే, fourteen colours, నూట నలభైకి డజన్.
Yes madam, yes madam.
అంటే పేరు ఎంత పడుతుంది భయ్యా?
పేరు మేడం ఒక ఇరవై మూడున్నర పడతాయి మేడం.
అంతేనా?
Yes madam.
వా, అసలు మనకి
ఈజీలీ హండ్రెడ్ రూపీస్ పోతాయి మేడం, ఎయిటీ రూపీస్ ఈజీలీ పోతాయి.
Okay
design bridal collection एक से बढ़कर एक है, six fifty range
six fifty.
dozen.
Wow, అసలు సూపర్. మల్టీ కలర్స్ వచ్చేసి మొత్తం డిఫరెంట్ గా వచ్చేసింది.
బ్రైడల్ అంటే కొంచెం హట్కి మేడం, కొంచెం డిఫరెంట్. ఎలా six fifty range.
Okay, wow, six fifty మొత్తం మనకి five pairs,
Yes madam. Six pairs, five లేవు మేడం, సిక్స్ పేర్.
six pairs.
ఎలా మల్టీ వస్తే six fifty madam.
Okay, wow, different different ఉన్నాయి.
ఇది మోనాలిసా బీడ్కి ఐటమ్ ఉన్నాయి మేడం, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి.
అంటే మనకి సింగిల్ అయినా ఇస్తారా భయ్యా?
డజన్ డజన్ వస్తాయి మేడం.
డజన్ డజన్ వస్తాయి.
సింగిల్ కావాలంటే two hundred, one fifty, one eighty.
one Pair అంత కాస్ట్ ఉంటుంది.
Yes madam.
ఓకే,
और ये वाला मैडम आपको సిక్స్ ఫిఫ్టీ డజన్, ये भी
సిక్స్ ఫిఫ్టీ. వా, ఇది ఒక మోడల్ మనకి పాకెట్స్ టైప్ లో.
ఆరు వందల యాభైకి డజన్ మేడం.
వావ్, అసలు మొత్తం మనకి మగ్గం వర్క్ వచ్చినట్టు వచ్చేసింది.
వన్ టెన్ पड़ा आपको जोड़ी, easily two forty two fifty sell कर सकते हैं मैडम आराम से।
ఓకే,
और अपन अब जाएंगे ये भी एक अच्छा डिजाइन है मैडम. इसमें आपको నాలుగు కలర్ ఉన్నాయి మేడం. ఫోర్ కలర్స్ దొరుకుతాయి మేడం.
ఆహా, ఓకే.
అలా ఫోర్ కలర్స్ దొరికితే ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రం, ఐదు వందలు. Frock design, yes madam, six pairs only ఐదు వందలు, ఫైవ్ హండ్రెడ్, పాంచ్ సో రూపాయలు మేడం.
six pairs వచ్చేసి. okay.
Four colours.
Okay.
ఇది మేడం మిర్రర్ కి చాలా మంచి full demand madam.
Okay.
Beautiful, wow. మన షాప్ కి అట్రాక్షన్ డిజైన్ ఉన్నాయి మేడం.
ఓకే, క్యా price?
Only six hundred madam, మాత్రం సిక్స్ హండ్రెడ్, छह सौ रुपए డజన్. హండ్రెడ్ Rupees जोड़ी गिर आपको.
Okay.
Two fifty, three hundred, four hundred बेचो जोड़ी अपने एरिया के हिसाब से.
ఓకే.
ఇది పళ్ళుకి మేడం, పళ్ళు చీరకి చాలా డిమాండ్ లో ఉన్నాయి మేడం. యాభై కలర్ ఉన్నాయి, ఫిఫ్టీ కలర్స్, पचास Colour मिलेंगे आपको, एक से बढ़कर एक.
Okay.
पूरे शेड मिलेंगे मैडम, पूरे शेड.
Okay. Okay, క్యా ప్రైస్ है వన్ పే ఇది?
ये देखो, ये मैडम ऐसा हम रिटेल में फोर्टी रुपीज बेचते हैं मैडम.
Forty rupees.
Retail में रिटेल प्राइस नहीं, आपको मिनिमम फिफ्टी पीस लेना पड़ेगा इसमें, तो आपको ट्वेंटी रुपीज आएंगे madam, only twenty rupees.
ఓకే, twenty rupees only. Wow, twenty rupees కి మనకి ఇందులో ట్వెల్వ్ పీసెస్ వస్తాయి భయ్యా.
Yes madam, ఇది షాప్ పర్పస్ ప్రైస్ ఉన్నాయి ట్వంటీ రూపీస్, ఇరవై.
ఓకే. వావ్, ఎన్ని కలర్స్ ఉన్నాయో.
ఫిఫ్టీ కలర్ కి సెట్ ఉన్నాయి మేడం.
ఓకే.
అండ్ మీకు ఇష్టం కలర్ కావాలి, ఇష్టం కలర్ బి ఉన్నాయి మేడం. చాలా మంచి మంచి కలర్ ఉన్నాయి.